సో దాని పట్ల ఈ ఇయర్లో ఏమేం సాధించాము, పడ్డ బాధలు ఏంటి అనేది సో మా ట్రాన్స్జెండర్ మదర్ అంటే మా లైల గురు గారితో అడిగి తెలుసుకుందాము. నేను ప్రస్తుతం తన దగ్గరే ఉన్నాను, రండి.
కాకపోతే 2024లో ప్రత్యేకంగా బాధపడవలసిన విషయాలు అయితే చాలా ఉన్నాయి. నాకు పర్సనల్గా నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో, నేను చూసిన దాంట్లో, ఎందుకంటే మన ట్రాన్స్ కమ్యూనిటీ చాలా మందిని కోల్పోయాము మనం.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువారెవరు?
బ్లేడ్లతో కోయడాలు, చాకులతో పొడవడాలు, అతి దారుణంగా కొంతమంది రౌడీ ముఖాలు తీసుకెళ్లి చంపేయడాలు లాంటి కొన్ని సంఘటనలు చూస్తుంటే ఇది చాలా బాధాకరమైన ఇయర్ అని అనిపిస్తుంది.
కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా కలలు కన్న కనుల
కొందరు ఆత్మహత్యలు చేసుకున్నారు, మరికొందరు ఏమో హత్య చేయబడ్డారు.
అలుసుగా చూశారు, లోకువ చేశారు, అనాది కాలంగా.
చాలామంది ప్రేమ విషయంలో ముఖ్యంగా మన ట్రాన్స్జెండర్స్ చాలామంది మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది పెళ్లి చేసుకుని చాలామంది ఆదర్శంగా ఉన్న వాళ్ళు విడిపోయారు.
కానీ అది మన ట్రాన్స్ కమ్యూనిటీ కాడికి వచ్చేసరికి ఆ ప్రేమలో నిజము, నిజాయితీ నాకు కనబడట్లేదు.
మేమేం చేశాము, ప్రేమించేశాము.
మేము ఆదర్శంగా ఉంటాము అని ఎన్నో ఇంటర్వ్యూలు ఇచ్చిన లాంటి వాళ్ళు కూడా ఈరోజు కలిసి ఉండని సిచ్యువేషన్ చూస్తున్నాం. కానీ మనల్ని మోసం చేయడం అనేది తప్పే, మన డబ్బును వాడుకోవడం తప్పే, మన శరీరాన్ని వాడుకోవడం తప్పే, మన మనస్సును వాడుకోవడం తప్పే, మనల్ని రకరకాల హింస పెడుతున్నారు. ఇదన్నీ కూడా.
హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన వీడియో చూపించబోతున్నాను. తనెవరో కాదు, మా ట్రాన్స్జెండర్స్ అందరికీ మదర్ తెరీసా. సో మా ట్రాన్స్జెండర్స్ అందరం కూడా ఒక అచీవ్మెంట్కి సాధించాలి అనుకుంటే సో తను తప్పకుండా మేమందరం కూడా ఆదర్శంగా తీసుకుంటాము. సో మీ itsme sneha కూడా తన ద్వారానే ఆదర్శంగా తీసుకుని ఈరోజు మీ ముందుంది. సో 2024లో ప్రతి ఒక్కరూ కూడా అచీవ్మెంట్ అనేది చాలా వరకు కొన్ని ఉంటాయి మనకి ఎయిమ్స్ అనేది. కానీ ట్రాన్స్జెండర్ వ్యక్తులకి కొన్ని రకాలుగా అచీవ్మెంట్ సాధించాలి, మనము ఏదో ఒకటి సాధించాలని చెప్పేసి అనుకుంటున్నాం. సో దాని పట్ల ఈ ఇయర్లో ఏమేం సాధించాము, పడ్డ బాధలు ఏంటి అనేది సో మా ట్రాన్స్జెండర్ మదర్ అంటే మా లైల గురు గారితో అడిగి తెలుసుకుందాము. నేను ప్రస్తుతం తన దగ్గరే ఉన్నాను, రండి. అత్తయ్య నమస్తే. అత్తయ్య పాంపడితి.
నమస్తే.
ఎలా ఉన్నారు అత్తయ్య?
బాగున్నాను.
సో 2024లో మన ట్రాన్స్జెండర్ వ్యక్తులని చాలా రకాలుగా కొన్ని అచీవ్మెంట్ సాధించాలని చెప్పేసి అనుకుంటాం. లైక్ మీరు అందరికీ కూడా ఒక ట్రాన్స్జెండర్ మదర్ తెరీసా పొజిషన్లో ఉన్నారు మా అందరికీ. సో చాలామంది చాలా రకాలుగా బాధపడ్డ అనుభవాలు 2024లో ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి నాకు అనిపించింది. సో మీ ద్వారా ఏమైనా తెలియజేస్తారా?
అంటే స్నేహ, నేను 2024 గురించి చెప్పాలి అంటే ఇది కొన్ని బాధాకరమైన విషయాలు, కొన్ని సంతోషకరమైన విషయాలు, మరికొన్ని ఇబ్బందికరమైన విషయాల మధ్యన కొనసాగిందనే చెప్తాను ట్రాన్స్ కమ్యూనిటీ కోసం అయితే. ఎందుకంటే తెలుసు మనందరికీ, ఈ 2024 కంటే ముందు కూడా మనం చాలా రకాల ఇబ్బందులు పడ్డాము, హింసలు పడ్డాము. ఎలాంటి జీవనోపాధి లేక మనం ఏ రకమైన ఇబ్బందులు పడుతూ లైఫ్ లీడ్ చేస్తున్నామో కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా విషయాలు నీ itsme sneha channel ద్వారా చాలా విషయాలు చూపెట్టడం కూడా జరిగింది. కాకపోతే 2024లో ప్రత్యేకంగా బాధపడవలసిన విషయాలు అయితే చాలా ఉన్నాయి నాకు పర్సనల్గా నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో, నేను చూసిన దాంట్లో. ఎందుకంటే మన ట్రాన్స్ కమ్యూనిటీ చాలా మందిని కోల్పోయాము మనం.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువారెవరు?
అది అనారోగ్యపరంగా కొన్ని అనుకుంటే, కొన్ని అకాల మరణాలు కూడా మనం చూడాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును అత్తయ్య, అవును.
కొందరు ఆత్మహత్యలు చేసుకున్నారు, మరికొందరు ఏమో హత్య చేయబడ్డారు,
తూర్పున నలిగే నీ గుండెల దిగులు సవరించే మనవా.
ఇంకా కొంతమంది రకరకాల హింసకు గురయ్యారు. నిజంగా చెప్పాలంటే మన కమ్యూనిటీలో బ్లేడ్లతో కోయడాలు, చాకులతో పొడవడాలు, అతి దారుణంగా కొంతమంది రౌడీ ముఖాలు తీసుకెళ్లి చంపేయడాలంటి కొన్ని సంఘటనలు చూస్తుంటే ఇది చాలా బాధాకరమైన ఇయర్ అని అనిపిస్తుంది.
కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా కలలు కన్న కనుల.
దానితో పాటుగా ఇంకా కొంతమంది ఫ్యామిలీస్ ఇంకా కూడా ఫ్యామిలీ పరంగా అంటే మనల్ని ఎవరైతే కని పెంచారో వాళ్ళ ద్వారా ఇంత సోషల్ మీడియా, ఇంత టెక్నాలజీ పెరిగింది, అయినా ఇంత కమ్యూనిటీని అర్థం చేసుకోకుండా ఫ్యామిలీ మెంబర్స్ కూడా హింసించిన సందర్భాలు, ఇంకా సొసైటీలో ఇంకా ఈ చిన్న చూపు, ఈ వివక్షత ఈ 2024లో కూడా మనం చూడాల్సిన పరిస్థితి వచ్చిందంటే నాకు కొంత బాధాకరమైనగానే అనిపిస్తుంది.
బట్ కొంత ఆశావాదం అయితే ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడిప్పుడు కొంచెము మన గురించి ఆలోచించడము, కొన్ని కార్యక్రమాలు చేపట్టడం చూస్తుంటే వాటిని మనం కొంచెం ఆశాజీవులుగా బ్రతకాల్సిన అవసరం వస్తుంది.
అవును.
ఈ 2025 అంటే 2024లో కొంత స్టార్ట్ అయింది. ఈ 2025 ఇంకా రాబోయే కాలాలన్నీ కూడా ఇంకా కొంచెం మనకి అనుకూల వాతావరణం రావాలి. మనము ఒక రెస్పెక్టబుల్గా లైఫ్ లీడ్ చేసే అవకాశం దొరకాలి అనేది అయితే నేను ఆశిస్తున్నాను. బట్ 2024ను బాధ అని చెప్పలేను, సంతోషం అని చెప్పలేము, కానీ పర్వాలేదు అనేలాగా కొనసాగింది.
అత్తయ్య, ఇప్పుడు 2024లో అంటే చాలా కేసెస్ వచ్చాయి మనకు. అంటే చూస్తారు కదా మీరు కూడా, అంటే అన్ని విషయాలు మీ దాకా వచ్చే ఉంటాయి. చాలామంది ప్రేమ విషయంలో ముఖ్యంగా మన ట్రాన్స్జెండర్స్ చాలామంది మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది పెళ్లి చేసుకుని చాలామంది ఆదర్శంగా ఉన్న వాళ్ళు విడిపోయారు, కలిసి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ చాలా చిన్న చిన్న ఏజ్ వాళ్ళు కూడా పెళ్లి చేసుకొని విడిపోవడము, సూసైడ్ చేసుకోవడము, సో వెళ్ళిపోయి వెళ్ళడము, ఇలాంటివి అన్నీ జరిగినాయి. దాని గురించి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
స్నేహ, ప్రేమ గురించి మాట్లాడాలి అంటే నిజంగా ప్రేమ అనేది ఒక గొప్ప పదము. అందులో చాలా రకాల అంటే మనసుకు సంబంధించినటువంటి ఉల్లాసాన్ని కలిగించేది చాలా ఆప్యాయతతో కూడుకున్న ఆ పదం వింటేనే అలాంటి పుట్టుకొచ్చే వ్యక్తులకు అలాంటి కోరికలు, అలాంటి ఆలోచనలు పుట్టుకొస్తాయి ప్రేమ అంటే. కానీ అది మన ట్రాన్స్ కమ్యూనిటీ కాడికి వచ్చేసరికి ఆ ప్రేమలో నిజము, నిజాయితీ నాకు కనబడట్లేదు.
మేమేం చేశాము, ప్రేమించేశాము.
అంటే మన వైపు నుండి సరిగ్గా ప్రేమిస్తున్నామా లేదా, ఎదుటి వాళ్ళు నిజంగానే మనల్ని ప్రేమిస్తున్నారా లేదా తెలవని సిచ్యువేషన్లో మన కమ్యూనిటీ ఇంకా ఉంది. అది 2024లో మాత్రమే కాదు, గతంలో కూడా మనము చాలామంది ప్రేమించామని, మిమ్మల్ని పెళ్ళిళ్ళు చేసుకుంటామని, పెళ్ళిళ్ళు చేసుకొని కూడా సహజీవనం చేసి కొన్ని సంవత్సరాల వరకు మనతో ఉండి మన మనస్సుతోని ఆడుకొని మనల్ని వాడుకొని వదిలేసిన సందర్భాలు చాలా చూసాము.
யுகங்களாக வேதம் மாறிவிட அணைத்து கொண்டாயே.
అలాంటి వాటిని తట్టుకోలేక చనిపోయిన వాళ్ళని చూసాము. అలాంటి వాళ్ళ చేతుల్లో చంపబడిన వాళ్ళని కూడా చూసాము. కానీ ఇప్పుడు ఈ 2024లో నువ్వు అన్నట్టుగా కొన్ని చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ మనం చూస్తున్నాం. కొంతమంది ఎంతో గొప్పగా చెప్పుకొని ప్రేమికులమని చెప్పి ఓపెన్గా ముందుకొచ్చి మీడియా ముందు పెళ్ళిళ్ళు చేసుకొని మేము ఆదర్శంగా ఉంటాము అని ఎన్నో ఇంటర్వ్యూలు ఇచ్చిన లాంటి వాళ్ళు కూడా ఈరోజు కలిసి ఉండని సిచ్యువేషన్ చూస్తున్నాము.
అది ఎందుకు వస్తుందంటే ఇప్పుడేం కొత్త ఏం కాదు అది. అసలు ఒక రకంగా చెప్పాలంటే మనల్ని నమ్మించడంలో కొత్త కొత్త వ్యక్తులు కొత్త కొత్త పథకాలతో మన ముందుకు వస్తున్నారు. అది మనం గమనించక మనం ఇంకా వాళ్ళని నమ్మి మోసపోతున్నాము. నిజంగా ఇది నేను సొసైటీలో ఇది బాధాకరమైన విషయం. కుటుంబాలు చూస్తే ఇలా ఉన్నాయి, సొసైటీ చూస్తే ఇట్లా ఉంది, ప్రభుత్వాలు ఇంకా అలాగే ఉన్నాయి మన గురించి, మన సంక్షేమ గురించి ఏం పట్టించుకోకుండా. ఇంకా దీనికి తోడు మనం ఏదో ఒక పని చేసుకొని మనకు అందుబాటులో ఉన్న పని ఏదో ఒకటి చేసుకొని బ్రతుకుతుంటే ఈ ప్రేమ పెళ్ళిళ్ళు అని కొంతమంది యువత మన మీద లేనిపోని వ్యామోహాలు పెంచుకొని మనతోని ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి, వాళ్ళ విలాసవంతమైన జీవితం గడపడానికి మనల్ని మధ్యవర్తులుగా వాడుకుంటున్నారు చూడు. ఇది చాలా దురదృష్టకరం. మన ఈ యువతకి, మగపిల్లలందరికీ నేను చెప్తున్నాను, ఇది నిజంగా మీరు మగపిల్లలు అని చెప్పుకొని తిరుగుతూ మా ట్రాన్స్జెండర్లను ప్రేమిస్తున్నామని మా వెనకాల తిరిగి మా పిల్లలను మనసుతోని, మనీతోని, శరీరంతోని ఇబ్బంది వాడుకొని ఇబ్బంది పెడుతున్నారు చూడు. నిజంగా అది మనిషి చేయాల్సిన పని కాదు. అలాంటి వాళ్ళను మన సొసైటీ ఏదో టేక్ it ఈజీగా తీసుకుంటుంది. కానీ ఇక్కడ నుంచి నేను నా వంతు నేను అనుకుంటున్నాను, దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. అలా చేసిన వాళ్ళని ఏదో పోయిందిలే మన కర్మలే అనుకొని మనల్ని మనం శిక్షించుకోవడమో లేదా మనం మనసుతో బాధపడుతూ ఇంట్లో పడుకోవడం అలాంటివి చేయకుండా, మనకంటూ చట్టాలు వచ్చాయి, మనకంటూ చట్టం ఉంది, చట్టం మనకు అందరికీ సమానమే. దీన్ని ఒకవేళ మనకు మన మ్యారేజ్ అనేది లీగలైజ్డ్ కాకపోవచ్చు, ఆ సొసైటీ దాన్ని వేరే విధంగా చూడొచ్చు, కానీ మనల్ని మోసం చేయడం అనేది తప్పే, మన డబ్బును వాడుకోవడం తప్పే, మన శరీరాన్ని వాడుకోవడం తప్పే, మన మనస్సును వాడుకోవడం తప్పే, మనల్ని రకరకాల హింస పెడుతున్నారు. ఇదన్నీ కూడా చట్ట పరిధిలో తప్పే. కాబట్టి దీన్ని ఖచ్చితంగా చట్టం దృష్టికి తీసుకెళ్ళి చట్ట పరిధిలో అలాంటి వాళ్ళని శిక్షించినప్పుడే అది ఇంకొకరు చేయకుండా ఉండే అవకాశం ఉంటుంది. కానీ మన వాళ్ళు ఆ పని చేయట్లేరు, ముందుకు రావట్లేరు. వాళ్ళు అనుభవించినన్ని రోజులు బాధను అనుభవిస్తున్నారు, డబ్బును పోగొట్టుకుంటున్నారు, బాధపడుతున్నారు. వాడు వెళ్ళిపోయిన రోజు తనని తాను హింసించుకొని చేతులు కోసుకోవడాలు, మెడలు కోసుకోవడాలు, చావడాలు చేస్తున్నారు. కానీ ఎదుటి వాడిని చట్టపరంగా ఎలా శిక్షిద్దామనేది ఎవరు కూడా ముందుకు రావట్లేరు. అలా వచ్చినప్పుడు, అలా చేసినప్పుడు ఖచ్చితంగా ఇంకొకడు మనల్ని మోసం చెయ్యాలి అంటే భయపడేలాగా ఖచ్చితంగా చెయ్యాలి. అలా ఒకటి రెండు కనుక మనం చేసి చూపెట్టినప్పుడు మిగతా వాళ్ళు మనల్ని ప్రేమ పేరుతో నాటకాలు ఆడుతూ మనకి దగ్గరికి రావడం అనేది ఆగిపోయి, నిజంగా మనల్ని ప్రేమించే వాళ్ళు, నిజంగా మనతో కలిసి జీవించాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వస్తారు. ఇది నేను ఎవరైతే మోసం చేస్తున్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను స్నేహ, అందరూ అనట్లేను.
ఓకే.
కమ్యూనిటీలో కమ్యూనిటీని ఎవరైతే ఇలా మోసం చేస్తున్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను.
చాలామంది అంటే సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేసే వాళ్ళకు ఉన్న ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరికీ అంటే మీరు ఇప్పుడు ఎవరైతే మోసం చేసే వాళ్ళకి లీగల్గా ఏ విధంగా యాక్షన్ తీసుకోవచ్చు అనే విషయం తెలియజేశారు. సో మనోధైర్యాన్ని మాత్రం ఇచ్చారు అత్తయ్య. Thank you so much. అత్తయ్య, ఇప్పుడు 2024లో ట్రాన్స్జెండర్స్ని మనము సాధించినవి కూడా కొన్ని ఉన్నాయి కదా, సో అవి షేర్ చేసుకుంటారా అవి?
స్నేహ, మనం 2024లో మనము గొప్పగా సాధించినవి కానీ లేదా మనం చేసిన పనులు ఏంటి అని కనుక చెప్పుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఉన్నాయి. మనకి ఇప్పుడు సొసైటీ పరంగా చూసుకుంటే కొంత యాక్సెప్టెన్సీ అనేది చాలా అనుకూలంగా కనిపిస్తుంది. సోషల్ మీడియాలో మన గురించి నెగిటివ్స్ అనేది తగ్గి కొంత పాజిటివ్ వేలో మాట్లాడే వాళ్ళు పెరిగారు. సెలబ్రిటీలు లాంటి వాళ్ళు కూడా మన మాట తీస్తున్నారు, మన గురించి మాట్లాడుతున్నారు. అది చాలా మంచి శుభ పరిణామము. కొంత మనకి అది మంచి జరిగిందని అనుకోవచ్చు. దానితో పాటుగా చూసుకున్నట్టయితే మెయిన్లీ మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ప్రభుత్వం. ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్న ప్రభుత్వము, ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వము వచ్చిన వెంటనే మన ట్రాన్స్ కమ్యూనిటీకి మహిళలతో పాటుగా ఉచిత బస్సు సౌకర్యం ప్రయాణం చేసే అవకాశాన్ని కల్పించారు.
అవును,
ఇది చాలా గొప్ప అచీవ్మెంట్. అది ప్రభుత్వం మనకిచ్చినటువంటి ఒక మంచి రెస్పెక్ట్. దానితో పాటుగా వెంటనే అదే మన ఈ ప్రభుత్వమే మనకి ఆ కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళని కొంతమందిని ట్రాఫిక్ వాలంటీర్స్గా అంటే లైక్ ఏ హోమ్ గార్డ్స్ లాగా మనల్ని కమ్యూనిటీని కొంతమందిని కూడా రిక్రూట్ చేసుకొని వాళ్ళు ఇప్పుడు విధులు నిర్వర్తిస్తున్నారు. చాలా గొప్ప పరిణామం ఇది. దేశంలోనే గొప్పగా చెప్పుకోవాల్సిన ఒక మంచి అచీవ్మెంట్.
బెస్ట్ అచీవ్మెంట్ అని కూడా చెప్పొచ్చు మనం. అవును అవును
దాంతోపాటు ప్రభుత్వం ఇంకోటి కూడా మనకి అన్ని విషయాలు అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు లాంటి స్కీమ్లలో కూడా ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీతో పాటు మనకి కూడా ప్రయారిటీ ఇవ్వాలి అని అంశాన్ని తీసుకొస్తుంది. అంటే ప్రభుత్వము ఒక మంచి కోణంలో మనల్ని ఆలోచిస్తుంది. ఇది నిజంగా ఈ 2024 మనకి ఇచ్చినటువంటి గొప్ప వరం ఈ ప్రభుత్వం అనుకోవాలి.
అవును
ఇంకా సెకండ్ వన్ చూసుకుంటే ఫ్యామిలీస్ కూడా కొంత వరకు ఏం చేస్తున్నాయంటే కొన్ని ఫ్యామిలీలు కొంతమందిని యాక్సెప్ట్ చేసి ఇంటి వరకు రానియగలిగాయి. ఎంతో దూరంగా ఉన్నటువంటి కమ్యూనిటీ కూడా కొంత ఫ్యామిలీకి దగ్గరయ్యారు. అది కొంత కూడా మనకి మంచి ఈ 2024లో జరిగిందని అనుకోవాలి. ఇంకా నీలాంటి కొంతమంది యూట్యూబర్స్ కావచ్చు, ఇంకా కొన్ని రంగాలలో చూసుకుంటే మన వాళ్ళు చాలా మంచి పొజిషన్లలో ఉన్నారు. కొంతమంది ప్రైవేట్ ఎంప్లాయీగా, కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీలలో ఉన్నారు.
అవును.
ఇంకా కొంతమంది పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు గ్రూప్ 4 లాంటి, గ్రూప్ 2 లాంటి మంచి మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఆ జాబ్ కోసము ఆ కోర్టులలో ఫైట్ చేస్తున్నారు. అది మధ్యంతర ఉత్తర్వులు కూడా వచ్చాయి. మేబీ ఫైనల్ రిజల్ట్ కూడా ఒక రిజర్వేషన్ లాంటిది వచ్చి వాళ్ళు కూడా ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా ఉంటారేమో 2025లోనైనా కానీ. ఇలాంటి మంచి కొన్ని అంటే రెస్పెక్ట్గా గౌరవం దొరికే స్థానాలు మనకు దొరికాయి అని నేను ఈ 2024లో అనుకుంటున్నాను.
ఇంకా ఇంకా ఈ 2025లో ఇంకా గొప్పగా అవకాశాలు రావాలని అయితే వెయిట్ చేస్తున్నాను.
నిజమే అత్తయ్య, మీరు చెప్పినట్టుగా 2024లో మనం పడ్డ బాధలు ఒక పక్క ప్రయాణం అయితే, బాధలతో పాటు అచీవ్మెంట్స్ కూడా చాలానే సాధించాం మనం మీరు అన్నట్టుగా. నిజంగా అంటే ఇక్కడ నుంచైనా మన అచీవ్మెంట్స్ అనేది ఒక్కొక్క అడుగు ప్రయాణంతో అందరికీ సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఫైనల్గా అయితే 2025లో మన transgender వ్యక్తులమి ఇంకా ఏం సాధించాలనుకునే వారికి మీ యొక్క బెస్ట్ విషెస్ ఏమి ఇవ్వగలుగుతారు అత్తయ్య?
స్నేహ, 2025 గురించి కనుక చెప్పాలంటే నేనైతే మన కమ్యూనిటీ అందరికి కూడా ఒకటే అంటున్నాను, గతం గతహ. మనము 2024 కాదు, మనకు గడిచిపోయిన సంవత్సరాలు చాలా ఉన్నాయి, గడిచిపోయిన చేదనుభవాలు చాలా ఉన్నాయి. అవన్నిటిని కూడా మనం ఇక్కడే వదిలేయాలి. రాబోయేది కూడా మంచి జరగాలి అంటే మనమందరం కూడా ఐకమత్యంతో, యూనిటీగా, మన సమస్యల పట్ల మనకు అవగాహన ఉంది, మన బ్రతుకుదేరువు పట్ల కూడా మనకు అవగాహన ఉండాలి, మన ఫ్యూచర్ ప్లాన్ అనేది అందరికీ ఒకే విధంగా ఉండాలి. ఎందుకంటే అందరం ఒక మాట మీద ఉన్నప్పుడే, ఒకే వాయిస్ని రేజ్ చేసినప్పుడే మనం ఎక్కడైనా ఏ అంశాన్నైనా సాధించుకోగలుగుతాం. కాబట్టి కమ్యూనిటీ అందరం కూడా ఒకే వాయిస్తోని అది సమాజాన్ని కానీ ప్రభుత్వాన్ని కానీ దేన్నైనా మనం ఒప్పించి మెప్పించి మనకు కావాల్సిన రాబట్టుకునే ప్రయత్నం చేయాలి. ఫస్ట్ థింగ్ ఇది. దీనిలో భాగంగా నేనైతే ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా ఈ 2025లో మనకు విద్య, ఉద్యోగము, ఉపాధి, రాజకీయ రంగాల్లో సైతం మనకు రిజర్వేషన్ లాంటివి రావాలని నేనైతే కోరుకుంటున్నాను. దానితో పాటు మన కమ్యూనిటీ అందరం కూడా అమ్మా నాన్నలకి దగ్గరగా ఉండి అందరితో పాటు సమానమైన ప్రేమను పొందుతూ సమాన గౌరవాన్ని పొందుతూ గొప్పగా బ్రతికే అవకాశం రావాలని కోరుకుంటున్నాను. దీనికోసము మన వంతుగా మనము మన ప్రవర్తనలో మార్పు తీసుకొచ్చుకోవాలి, మన జీవన విధానంలో మార్పు తీసుకొచ్చుకోవాలి. మనమందరం కలిసికట్టుగా ముందుకు నడిచి మనము మన సొసైటీని, మన ఫ్యామిలీలను, మన ప్రభుత్వాలను ఒప్పించి ఇవన్నీ సాధించాలని, సాధిస్తామని నేనైతే కోరుకుంటున్నాను. ఇది అందరికీ కూడా నేను ఈ 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అంశాలన్నీ కూడా అందరి ముందు ఇది అందరి మన బాధ్యతగా భావిస్తారని అనుకుంటున్నాను. ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా మన గురించి ఆలోచిస్తున్నాయి కాబట్టి ఇది మంచి శుభ పరిణామం. మనమందరము ఒకే గళంతో మన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించుకోవాలి, ఖచ్చితంగా రిజర్వేషన్ సాధించుకోవాలి, గొప్పగా జీవించాలి. మెయిన్లీ నేను మన కమ్యూనిటీలో ఉన్న గురువులకి ఒక్కటైతే రిక్వెస్ట్ చేస్తున్నాను, అప్కమింగ్ పిల్లలందరినీ కూడా ఏదో మనం గడిపిన జీవితంలోకి తీసుకురాకుండా వాళ్ళని ఎడ్యుకేషన్ వైపు, ఎంప్లాయ్మెంట్ వైపు, టెక్నికల్ స్కిల్స్ వైపు వాళ్ళ మైండ్ని డైవర్ట్ చేసి వాళ్ళని ఒక గొప్ప గొప్ప స్థానాలలో ఉంచినట్టయితే మనము ఆ తల్లులుగా, గురువులుగా మంచి గౌరవం ఉంటుందని నేనైతే ఆశిస్తున్నాను.
Thank you so much అత్తయ్య, మీ వాల్యుబుల్ టైంని కేటాయించి సో మన itsme sneha channel viewers అందరికీ కూడా అంటే మనం 2024లో ఎన్ని బాధలు అనుభవించాము, అచీవ్మెంట్స్ 25లో మనకి ఎలా ఉండబోవాలి అనే దాని గురించి మీరు చాలా మంచి విషయాలు తెలియజేశారు. Thank you so much అత్తయ్య. అండ్ మీకు advance happy new year and happy new year అయితే. మీ బెస్ట్ విషెస్ నాతో పాటు మన వ్యూవర్స్ అందరికీ కూడా కోరుకుంటున్నాను. సో మీరేమో చెప్పాలనుకుంటున్నారు?
Thank you Sneha. నీకు కూడా advance happy new year.
Thank you అత్తయ్య.
నీతో పాటు మన itsme sneha channel ప్రేక్షకులందరికీ కూడా, మన తెలుగు ప్రజలందరికీ కూడా, మన ట్రాన్స్ కమ్యూనిటీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you అత్తయ్య. Thank you.